సత్యవతి వాళ్ళు పనిలోకి వెళ్ళారండి. వాళ్ళు పని చేసేది ఇక్కడే. అది అది కాపాడేది వాళ్ళే. ఆ దెబ్బ పక్కన కాపాడుతున్నారు చూడండి వాళ్ళే. ఇప్పుడు అక్కడికి వెళ్తాను నేను. సత్యవతి పనిలోకి వెళ్ళిపోయిన తర్వాత నేను సెంటర్లోకి వెళ్ళి 1 లీటరు డీజిల్ అయితే తెచ్చాను. ఈ డీజిల్ రేపొద్దున్న పొయ్యి గట్ట అంటించుకోవడానికి ఉంటుందని డీజిల్ అయితే తెచ్చాను. ఇకపోతే సత్యవతి బట్టలు ఉతికినప్పుడు బట్టలు అయితే ఆరేసుకోవడానికి ఇదిగోండి ఇలా సెట్ చేశాను. ఇది 2 అడుగుల పైపు. ఇది ఇక్కడ తాడు కట్టి ఇలాగ ఇదిగోండి 270 రూపాయలు అయింది ఈ తాడుకు వచ్చేసి. ఈ తాడు ఇప్పుడు కట్టాలి. ఇక్కడ కడతాను. ఇక్కడ నుంచి మనకి అది అక్కడికి ఒక తాడు, తర్వాత ఇక్కడ నుంచి పైన కడతా. ఇంకా దీనికి కడతాను ఇలాగ. ఇక్కడ ఇటు నుంచి ఇలాగ తాడు. సత్యవతి బట్టలు ఆరేసుకోవడానికి సరిపోద్ది. అయితే బాగా ఎప్పుడన్నా బొంతలు గట్ట ఆరేయాలంటే అది డాబా పైకి ఎక్కిద్ది. బొంతలు కాకుండా మామూలుగా బట్టలు అయితే ఇక్కడ సరిపోద్ది. ఈ మామూలు బట్టలు కూడా అంత బాగా డాబా పైకి ఎక్కాలంటే ఎక్కలేము. ఎందుకంటే మాకు మెట్ల కింద మాకు బాత్రూమ్ వచ్చింది కదా, బాత్రూమ్ మొత్తంలో మెట్లు కొద్దింత హైట్ అయినాయి. బరువు వేసుకుని పైకి ఎక్కాలంటే ఎక్కలేము. అందుకనే నేను కింద తాళ్ళు అయితే సెట్ చేశాను. సరే ఇప్పుడు సత్యవతి దగ్గరికి వెళ్దాం. పకోడీ తెచ్చాను, సత్యవతికి ఇస్తాను. సత్యవతితో పాటు ఇంకా ఇద్దరు ఉన్నారు కదా, మొత్తం వాళ్ళు ముగ్గురు తింటారు. వాళ్ళకి ఎంత వస్తే అంత వాళ్ళు ముగ్గురు తింటారు. ఈ దుక్కు వచ్చేసి మొక్కజొన్న చేను పెట్టడానికి సాళ్ళు అయితే తోలుతున్నారు.
కలుపు తీస్తున్నారా? కలుపాలా అయితే కప్పులా? మంచినీళ్ళు ఏం తెస్తామంటే రైతులు తెస్తారుగా. మరి తేమనని వాళ్ళు తెస్తారు. ఆయ్?
బేరా వాళ్ళకి తెచ్చాను, ఇందాక ఇంటికి వచ్చారు కదా,
ABBULU video తీస్తావా అబ్బులా?
వాళ్ళకి తెచ్చాను.
తింటున్నారు కదా కదా.
వాళ్ళకే 3 పొట్లాలు తెచ్చాను మొత్తం. తినండి ముగ్గురు తినండి.
తింటున్నారంట, తింటున్నారా?
అబ్బులు పనిలోకి వెళ్ళలేదా ఇలా?
ఇవాళ రొంపట్టేసింది రాత్రా. నిన్న అంతవరకు ఇంటికాడ వైరింగ్ చేసాం కదా, వైరింగ్ చేద్దాం అయిపోయిన తర్వాత మిగిలిపోయిన సామాను అని పట్టుకుని జంగారెడ్డిగూడెం వెళ్ళాం. వెళ్ళి వచ్చేపాటికి రాత్రి 10 అయింది. అక్కడ సిగ్నల్ లేదు అసలు జంగారెడ్డిగూడెం అన్న ఎయిర్టెల్కి. లేదా నిన్న ఇక్కడ వెళ్ళిపోయారులే, డాక్టర్ గారు వచ్చేస్తారని వెళ్ళిపోయారులే.
ఉన్నారా? ఎలా తింటున్నారా? ఏ
నిన్న సత్యవతి రాత్రి వీడియో పెట్టాను చూడు, అది ఇక్కడ 6 గంటలకు పెట్టాను మన ఊళ్ళో ఉండంగా. 6 గంటలకు పెడితే మన ఊళ్ళో సిగ్నల్ బాగానే ఉంది. జంగారెడ్డిగూడెం వెళ్ళేపాటికి సిగ్నల్ లేదు, మన ఊరు దాటాక సిగ్నల్ లేదు. మళ్ళీ నేను జంగారెడ్డిగూడెం నుంచి వచ్చాక 10 గంటలకు అప్పుడు అయిందనమాట ఆ వీడియో. సరే వెళ్తున్నా.
ఆ, ఆ.
ఇది ఇలాగ ఇలా కట్టాను. ప్రస్తుతానికి ఇదంతా టైట్గానే ఉంది. అయితే బట్టలు ఆరేసే కొద్దీ కొద్దిగా సాగుద్ది అనమాట. ఈ తాడు సాగుద్ది, సాగే గుణం ఉంది. అలాగా మూలకి మళ్ళీ ఇది ఎక్కడి నుంచి ఇలాగ అక్కడికి. ఇప్పుడు నేను డాబా పైన దొండకాయలు ఉన్నాయి, తర్వాత ఆ పక్కన కూడా దొండకాయలు ఉన్నాయి. సత్యవతి వచ్చేలోపు దొండకాయలు అయితే కోస్తాను, ఎందుకంటే దొండకాయలు కూడా ముదిరిపోయేలాగా ఉన్నాయి. ఈ రాత్రికి కోసేసేసి దొండకాయలోకి 2 కోడిగుడ్లు తెచ్చి వేపుడు కింద చేసేవచ్చు. కోస్తాను ఇప్పుడు దొండకాయలు.
ఒక అర కేజీ ఉంటాయి దొండకాయలు వచ్చేసి, ఒక అర కేజీ ఉంటాయి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
మరి నీ కంగారు వచ్చి సరిగేమంటున్నావు?
ఇగో దొండకాయలు కోసాను, వీటి చేతకే 2 కోడిగుడ్లు తెస్తాను. ఏప్పుడు పెట్టేసావు అనుకో, రేపు పొద్దున్న నాకు ముంతలోకి కూడా ఉంటుంది. రేపు పొద్దున్నే పనిలోకి వెళ్ళిపో. రేపు పొద్దున్న నీకు పని ఉందా?
ఈరోజు రెడ్ కలర్ శారీ కట్టుకుంటాను. Red and blue flowers వచ్చాయి. బిందు టీచర్ ఏం వైట్ శారీ కదా. బిందు టీచర్ అంటే అయిపోయింది టీచర్ అంటుంది. బాగుంది టీచర్.
ఒక కాయ కోసి చూపించు ఎలాగున్నాయి అసలు. పెద్దకాయ కోసి, ఇది అందులో వేసి పెద్దకాయ ఒకటి తీసుకో. ఇది వరకు గిన్నె ఒకటి కొనుక్కోవచ్చాను కదా, మర్చిపోయావా?
ఉంది.
మరి ఆ గిన్నెలో వేసుకోవచ్చుగా.
ఎందుకంత పెద్దగా
సరే ఇప్పుడు కోడిగుడ్లు తెచ్చాను అయితే, కోడిగుడ్లు ఇందులో ఏమైనా చిల్లర ఉన్నాయా?
తెచ్చి లేవు.
పొద్దున్న టీలో బెల్లం వేసావా?
బెల్లమే.
ఇదేంటి చిల్లర లేవు అసలు ఇందులోను?
లేవని చెప్పాను కదా.
లోన్ ఉన్నాయా? అరే సౌండ్ తగ్గించండి రా పిల్లలు, సౌండ్ తగ్గించండి. ఐదే ఉన్నాయా?
సరే వెళ్ళి 2 కోడిగుడ్లు తెస్తాను, చిల్లర దొరికినాయి.